Hi, hello, namaste. This is Swapnika Valmiki. Welcome to Public Court News. Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగు ముందుకేస్తూ ఎలాగైనా మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో కూడా గెలవాలనే పరిస్థితిలో ఒక చర్చా సమావేశం అయితే నిన్న దీనికి సంబంధించి revanth reddy చేశారు. దీంట్లో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి 10 కోట్ల రూపాయలుగా ప్రత్యేక నిధుల్ని కేటాయించాలి అంటూ అధికారులకు ఆదేశించారు. సో ఇందులో భాగంగానే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రభుత్వం తరపున 10 కోట్ల రూపాయల చొప్పున స్పెషల్ డెవలప్మెంట్ కింద నిధులను కేటాయించండి అని చెప్పుకొని వచ్చారు. సో ఈ నిర్ణయం అలాగే జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జీలందరూ కూడా తీసుకొని మంత్రులు ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏ మంత్రులు అయితే ఉంటారో వాళ్ళ పర్యవేక్షణలో దీనికి సంబంధించి డెవలప్మెంట్ జరగాలి అంటూ కూడా సమావేశంలో తను మాట్లాడినట్లు తెలుస్తుంది. సో ఈ సమావేశంలో ముఖ్యంగా మర్రి చెన్నారెడ్డి దీనికి సంబంధించి మానవ వనరుల అభివృద్ధికి సంబంధించి తను దీనికి సంబంధించి మొత్తం సమాచారానికి సంబంధించి ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో దీనికి సంబంధించిన నేతలందరూ కూడా ప్రతి నియోజకవర్గానికి ఎన్ని అంటే 10 కోట్ల రూపాయలు ఒక్కొక్క నియోజకవర్గానికి కాబట్టి సో దానికి సంబంధించి డెవలప్మెంట్ ఎలా జరగాలి అన్నది మంత్రుల పర్యవేక్షణలో దానికి సంబంధించి నియోజకవర్గానికి ఇన్ఛార్జీలను ఎవరినైతే ప్రకటించారో వాళ్ళు చూసుకోవాలి మంత్రుల పర్యవేక్షణలో అనేది మెయిన్గా revanth reddy ఈ సమావేశంలో చెప్పినట్లయితే తెలుస్తుంది. సో అలాగే దీనికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అంటే సంక్షేమ పథకాలకు సంబంధించి అమలు కావట్లేదు అనేది కొన్ని రోజులుగా విమర్శలు వస్తూ ఉన్న తరుణంలో ఇందిరమ్మకు సంబంధించిన ఇల్లు కావచ్చు, వాటిని ఇందిరమ్మ కమిటీకి సంబంధించి ప్రభుత్వం కూడా ఒకటి ఏర్పాటు చేస్తుంది. ఎవరైనా కూడా ఈ సంక్షేమ పథకాలు అందట్లేదు అనేది ఏమైనా ఉంటే డైరెక్ట్గా మీరు వచ్చి ప్రజాభవన్లో కంప్లైంట్ చేయొచ్చు అనేది కూడా ఈ సమావేశంలో revanth reddy దిశానిర్దేశం చేసినట్లయితే తెలుస్తుంది. అలాగే ఈ సమావేశంలో జిల్లాల వారీగా ఇన్ఛార్జీలను కూడా ప్రకటించినట్లుగా ఎవరైతే ఇన్ఛార్జీలు అలాగే మంత్రుల కింద పనిచేస్తున్న ఇన్ఛార్జీలు వీళ్ళందరూ కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించి సమాయత్తం కావాలి అనేది మెయిన్గా revanth reddy చెప్పినట్టు తెలుస్తుంది. అలాగే నియోజకవర్గాల్లో ఏదైనా అభివృద్ధికి సంబంధించి కావచ్చు, సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు, ఏవైనా లోటుపాట్లు ఉంటే కూడా ఖచ్చితంగా revanth reddy దృష్టికి తీసుకెళ్లాలనేది కూడా దీంట్లో ఉన్న సారాంశం అని తెలుస్తుంది. అలాగే ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలకి సంబంధించి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద ఎవరైతే సమర్థవంతంగా పని చేయగలుగుతారో, ఎవరైతే దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేయగలుగుతారో వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లా ఇన్ఛార్జీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళకు మాత్రమే మళ్ళీ లోక్సభకు సంబంధించిన ఎన్నికల్లో స్థానం కల్పిస్తాము అనేది revanth reddy చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో అలాగే పార్టీని, ప్రభుత్వాన్ని రెండింటిని సమన్వయంగా ప్రజల్లోకి తీసుకెళ్లేలా ఎవరైతే నాయకులు, అది ఎమ్మెల్యే కావచ్చు లేదా మంత్రి కావచ్చు, ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది అంటూ కూడా revanth reddy చెప్తూ ఉన్న పరిస్థితి. సో అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ప్రతి సెగ్మెంట్లో పార్టీ గెలిచే విధంగానే, లోక్సభ ఎన్నికల్లో పార్టీ గెలిచే విధంగానే పనిచేయాలి. ఈ 10 కోట్ల రూపాయలు కూడా ప్రజలకి అలాగే అక్కడున్న నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పరంగానే తీసుకొని వెళ్ళాలి, ఎక్కడా దుర్వినియోగం చేయకూడదు. ఒకవేళ చేస్తే ఖచ్చితంగా అధికార పార్టీ ఖచ్చితంగా ఇవన్నీ అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది, అలాంటి వాళ్ళపైన వేటు పడే అవకాశం ఉంటుంది అంటూ revanth reddy కూడా ఒక చిన్న వార్నింగ్ ఇచ్చినట్లయితే తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఇంతకుముందు ఎవరికైతే ఎమ్మెల్యేకి సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరికైతే సీట్ ఇవ్వలేదో అలాంటి వాళ్ళు నిజాయితీగా నిబద్ధతగా పనిచేస్తే ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది అనేది కూడా ఈ సమావేశంలో revanth reddy దిశానిర్దేశం చేసినట్లయితే కనిపిస్తుంది. మొత్తానికి ఇప్పుడు చూస్తే ప్రతి లోక్సభ ఎన్నికల మీద ఫోకస్ పెట్టి ప్రతి సెగ్మెంట్లో ప్రతి నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఎవరైతే నిజాయితీగా నిబద్ధతగా పనిచేస్తూ ఉంటారో అది మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇన్ఛార్జీలు వీళ్ళందరూ కూడా సమన్వయంగా పనిచేయాలి. మన కాంగ్రెస్ పార్టీని లోక్సభ ఎన్నికల్లో కూడా మళ్ళీ గెలిచే విధంగా పనిచేయాలి. అలాంటి వాళ్ళందరినీ అధిష్టానం గుర్తిస్తుంది. ముందు ముందు ఇంకా వాళ్ళకి మంచి పదవులు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలా చేయాలి అంటూ revanth reddy వీళ్ళందరికీ దిశానిర్దేశం చేసుకొని వచ్చారు. మరి ఇది ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తుంది, ఆ నియోజకవర్గానికి సంబంధించి 10 కోట్లు ఏదైతే కేటాయించారో అవి వాళ్ళకి ఎంతవరకు అందే అవకాశం ఉంటుంది, లోక్సభ ఎన్నికల్లో అసలు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా మనం ముందు ముందు చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైతే revanth reddy లోక్సభ ఎన్నికల మీద కూడా పక్కా ఫోకస్ పెట్టి ప్రీ ప్లాన్డ్గా వెళుతున్నట్లయితే తెలుస్తుంది.